AP10 news కి స్వాగతం. నేను సుమలత. శనివారం నాడు ఐజి పాలరాజు కావలి డిఎస్పీ కార్యాలయానికి విచ్చేయడం జరిగింది. విచ్చేసిన ఐజీకి పుష్పగుచ్చం శాలువాలతో డీఎస్పీ వెంకటరమణ, సిఐలు రాజేష్, శ్రీనివాస్ గౌడ్, శ్రీనివాసరావు, నాగభూషణం పలువురు సత్కరించారు. ఈ సందర్భంగా ఐజీ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నామని అన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే మద్యాన్ని పూర్తిగా అరికడతామన్నారు. సమస్యాత్మకమైనటువంటి గ్రామాలు గుర్తించినట్లు అందుకు సంబంధించిన బందోబస్తుపై ఎన్నికల కమిషన్ కు నివేదికలు పంపినట్లు తెలిపారు. ఎన్నికలపై సమీక్ష సమావేశం జరుగుతుందన్నారు. రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా ఉంచామని, ఎలక్షన్ కోడ్ రాగానే బైండ్ ఓవర్ చేస్తామని తెలిపారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికలు పకడ్బందీగా జరిగేలా చూస్తామన్నారు.
ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయి, పార్టిజాన్ యాటిట్యూడ్ లేకుండా, అదేవిధంగా శాంతియుత వాతావరణంలో ఎలక్షన్లు జరిగే విధంగా పోలీసు వాళ్ళు చేయగలుగుతారు అనే కాన్ఫిడెన్స్ ప్రజలకు రావాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించిన సమీక్ష ఈరోజు చేయటం జరుగుతుంది. దానికి సంబంధంగా నేను రావటం జరిగింది.
సార్, తర్వాత మన
కూడా మినిమం 100 నుంచి 150 వరకు మనము సమస్యాత్మకమైనటువంటి గ్రామాలను గుర్తించడం జరిగింది. ఈ సమస్యాత్మకమైన గ్రామాలు 3-4 రకాలుగా ఉంటాయి. ఒకటి పార్టీల మధ్యన, దానికి ఆ ఊర్లో ఉండే విలేజ్లకు సంబంధం ఉండదు. కానీ ఆ విలేజ్లో పార్టీలు రెండు స్ట్రాంగ్ అవటమా, లేదా ఆ పార్టీల మధ్యన చాలా కాలంగా గొడవలు ఉండటము, అవి ఎలక్షన్ టైంలో రిఫ్లెక్ట్ అవటము, పెద్ద ఎత్తున నేరాలు జరిగే అవకాశం ఉంటుంది ఒకటి. రెండవది, రెండు ఫ్యామిలీస్ ఉంటాయి ఆ విలేజ్లో. ఇప్పటి నుంచి కాకుండా గత పల్నాడు లాంటి జిల్లాలు తీసుకున్నాం అనుకోండి, దాంట్లో ఆ రెండు కుటుంబాల మధ్యనే జరుగుతూ ఉంటుంది, వారు జరుగుతూ ఉంటుంది. కొన్ని కుటుంబాలు ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటాయి, మళ్ళా ఏదో మర్డర్ జరుగుతుంది. ఇటువంటి సమస్యాత్మకమైన గ్రామాలు ఉన్నాయి. అవి ఖచ్చితంగా ఎలక్షన్లో అఫెన్స్లకు దారితీసే అవకాశాలు ఉంటాయి. మూడవది కులాల మధ్య. అట్లాగే ఆ సపోజ్ ఒక రూట్లో 3 పోలింగ్ బూత్స్ ఉన్నాయి. ఒక పోలింగ్ బూత్ని మనము ఈ సమస్యాత్మకమైనదిగా భావించినప్పుడు ఆ రూట్లో ఉండే మొబైల్ కూడా హెడ్ క్వార్టర్స్ ఆ సమస్యాత్మకమైన చోట ఉంటుంది. ఆ ఇన్ఛార్జ్, రూట్ ఇన్ఛార్జ్ కూడా ఫస్ట్ అక్కడే ఉంటాడు. అక్కడి నుంచి ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం ఉంటే అక్కడి నుంచి మిగతా పోలింగ్ బూత్స్కి వెళ్ళటం జరుగుతుంది. ఆ విధంగా మనం ఫోర్స్ కూడా అడగటం జరుగుతూ ఉంది. మనకు మొదటి రౌండ్ ఎలక్షన్కి సంబంధించి మొదటి రౌండ్ మన ఎలక్షన్ కమిషన్తో మనకు ఆల్రెడీ ఒక స్కేల్ ఇవ్వడం జరిగింది. ఆ స్కేల్ ప్రకారమే మనం ఇప్పుడు ఫోర్స్ అంతా అడుగుతా ఉన్నాం. ఇప్పుడు గత 4-5 సంవత్సరాలుగా కొన్ని చోట్ల పోయిన ఎలక్షన్లలో సమస్యాత్మకమైనటువంటివి ఉండి ఇప్పుడు సమస్యలు లేని గ్రామాలు కూడా ఉన్నాయి. వాటిని లిస్టులోంచి తీసేయటము, కొత్తగా సమస్యలు వస్తున్నటువంటి గ్రామాలని మనం ఐడెంటిఫై చేయటము, వాటిని మనము కేంద్రీకరించి దానికి తగ్గట్టుగా బందోబస్తు ఆర్గనైజ్ చేసుకోవటం. ఫస్ట్ విడత అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు రెండో విడత మళ్ళీ we are looking into it. ఆ సమస్యాత్మక గ్రామాలు మనం సెలెక్ట్ చేసింది కరెక్టా కాదా అని. ఒక్కోసారి సమస్యాత్మకమైనటువంటి పోలింగ్ బూత్ని మనము మిస్జడ్జ్ చేయడము, లేదా మనం సమస్య అనుకొని గ్రౌండ్లో సమస్య లేకపోవడము, అటువంటి చోట ఫోర్స్ వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి, ఎక్కడైతే ఫోర్స్ కావాలనో అక్కడ ల్యాక్ ఆఫ్ ఫోర్స్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దానిపైన కీన్గా థరోగా ప్రతి పోలింగ్ బూత్ను కూడా రివ్యూ చేయడం జరుగుతుంది.
కుటుంబ సమేతంగా విచ్చేయండి. ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.